ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఏ పార్టీ గెలుస్తుందనే ఆసక్తి దేశమంతటా నెలకొంది. దానికి అనేక కారణాలున్నాయి. కేవలం సంక్షేమ పథకాలనే నమ్ముకున్న జగన్ ప్రభుత్వం జనం మళ్లీ గెలిపిస్తారా లేదంటే ఓడిస్తారా అనే ఆసక్తి అందరిలో ఉంది. నిజం చెప్పాలంటే అభివృద్ధి వర్సెస్ సంక్షేమం అనే విషయంలో ప్రజల తీర్పు ఎలా ఉండబోతుందా అని ఇతర రాష్ట్రాల్లో పార్టీలు కూడా ఆసక్తిగా చూస్తున్నాయి. జగన్ మళ్లీ గెలిస్తే ప్రజలు ప్రత్యక్ష నగదు లబ్ధికి కలిగించే సంక్షేమ పథకాలకే ఓటు వేశారన్న ఉద్దేశంతో ఇతర రాష్ట్రాల్లో పార్టీలు కూడా ఇదే మార్గం పట్టే అవకాశాలున్నాయి. ఒకవేళ జగన్ను కనుక జనం ఓడిస్తే అభివృద్ధి లేని సంక్షేమానికి జనామోదం ఉండదని అర్థం చేసుకుంటారు. మరోవైపు ఏపీలో ప్రధాన పార్టీల్లో ఒకటైన తెలుగుదేశం ఎన్డీఏలో చేరడం కూడా ఇక్కడ ఎన్నికలపై ఆసక్తి ఒక కారణం. 400 సీట్లు లక్ష్యం పెట్టుకున్న బీజేపీకి ఏపీ నుండి సొంతంగా ఎన్ని వస్తాయి, టీడీపీ వల్ల ఎన్ని యాడ్ అవుతాయనేది ఆసక్తి ఉంది. ఈ అన్ని కారణాల వలన దేశం దృష్టి ఇప్పుడు ఏపీ ఎన్నికలపై ఉంది. అయితే ఏపీలో కూటమి కట్టిన టీడీపీ, జనసేన, బీజేపీ ప్రచారం మాత్రం ప్రజల్లో ఏమాత్రం ఆసక్తి పెంచలేకపోయింది. నిజం చెప్పాలంటే వారి ప్రచారం ఇంకా ఊపందుకోలేదనే అనుకోవాలి. చంద్రబాబు సభలు తప్ప పూర్తి స్థాయిలో కూటమి ప్రచారం కనిపించటం లేదు. చంద్రబాబు, పవన్ కలిసి ఒకసారి, చంద్రబాబు, పవన్, మోడీ కలిసి ఒకసారి సభలు నిర్వహించారు. అంతేకాని నియోజకవర్గాల స్థాయిలో ఈ మూడు పార్టీలు కలిసి సాగిస్తున్న దృశ్యాలు అన్ని చోట్ల ఇంకా కనిపించటం లేదు. ముఖ్యంగా టీడీపీలో టికెట్ విషయంలో కొన్ని చోట్ల అసంతృప్తులు ఉండటం, కొన్ని జిల్లాలలో జనసేనకు సీట్లు లేకపోవడం, జనసేన అభ్యర్థులు ఇంకా ఖరారు కాకపోవడం, బీజేపీ అభ్యర్థులు డిసైడ్ చేసుకోలేకపోవడం చాలా సందర్భాల్లో సందిగ్ధంలో కొనసాగుతుంది. జనసేన, బీజేపీలు కలిసికట్టుగా కనిపిస్తున్నా టీడీపీ విషయానికి వచ్చేసరికి ఆ రెండు పార్టీల నుండి చాలా నియోజకవర్గాల్లో కొందరు నేతల్లో కూటమి స్ఫూర్తి కనిపించటం లేదు. జనసేనకు తగినన్ని సీట్లు కేటాయించలేదన్న అసంతృప్తి ఆ పార్టీ నేతల్లో ఉంది. దీంతో అలాంటి నేతల నుండి టీడీపీ అభ్యర్థులకు ఇంకా పూర్తిస్థాయి సహకారం దొరకటం లేదు. మరోవైపు బీజేపీలో అసలు పొత్తుల ఉత్సాహమే కనిపించటం లేదు. ఎద్దుకు ఎండకు లాగితే ఎనబోతు నీడకు లాగిందన్నట్టుగా ఉంది ఆ పార్టీ నేతల తీరు. సోముల వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ నరసింహులు వంటి నేతలు సైలెంట్గా ఉన్నారు. జీవీఎల్ విశాఖ లోక్సభ సీటు ఆశించినప్పటికీ అక్కడ టీడీపీ అభ్యర్థిని ప్రకటించారు. అలాగే ఏపీ బీజేపీ నేతలు ఇప్పటికే ఎలక్షన్లు ఇంకా రానట్లుగా ఉన్నారు. ఇంకా కేంద్రంలో మోడీ, అమిత్ షాలు కార్యక్రమాలను వారి పర్యటనలే ఇంకా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. కానీ ఏపీలో ఎన్నికల గురించి మాత్రం ట్వీట్ చేయటం లేదు. ఇంకా చెప్పాలంటే టీడీపీతో పొత్తులు ఉన్నా పాలక వైసీపీని పల్లెత్తు మాట అనటం లేదు. సింగిల్గా విమర్శలు చేయటం కూడా లేదు. పొత్తులోని మూడు పార్టీల తీరు ఇలా ఉంటే పాలక వైసీపీ మాత్రం 175కి 175 సీట్ల అభ్యర్థిని ప్రకటించేసి క్షేత్రస్థాయిలో ప్రచారం స్పీడ్ పెంచింది. ఎలక్షన్లో ఏం కావాలో అన్నీ రెడీ చేసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో వైసీపీ హోర్డింగ్లే కనిపిస్తున్నాయి. టీడీపీ హోర్డింగ్లు అందులో సగం కూడా జనం లేవు. ఇక జనసేన, బీజేపీ సంగతి చెప్పవలసిన అవసరం లేదు.
దీంతో ప్రచారంలో టీడీపీ వెనుకబడిందన్న మాట వినిపిస్తుంది. పొత్తులో ఉన్న జనసేన, బీజేపీలకు చురుకు పుట్టించి అంతా కలిసికట్టుగా జనం దగ్గరికి వీలైనంత వేగంగా వెళ్లాల్సిన అవసరం టీడీపీకి ఉంది. అంతేకాని ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉంది కాబట్టి వైసీపీ ఓటమి ఖాయమనే ఓవర్ కాన్ఫిడెన్స్ ఇలాగే కొనసాగితే టీడీపీ దెబ్బతినడం ఖాయం. జనసేన, బీజేపీకి వచ్చే నష్టమేమీ లేదు, కానీ టీడీపీ మాత్రం భారీగా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి చంద్రబాబు ఇప్పటికైనా క్షేత్రస్థాయిలో ప్రచారం ఎలా ఉండబోతుందనే విషయంలో దృష్టి పెట్టి ఎలక్షన్లకు వెళ్లాల్సి ఉంది.